Telangana రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana రైతులందరికీ జబర్దస్త్ న్యూస్ చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి 1000 కళతో ఎదురు చూస్తున్న రైతులందరికీ చెక్ పెట్టి ఈ రోజున Rythu bharosa నిధులు విడుదల చేసింది. మరి ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే 20/11/2024 బుధవారం నాడు ఈ Rythu bharosa నిధులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ముందుగా ఈ Rythu bharosa నిధులు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, అలాగే ఏ జిల్లా వారికి ఈ Rythu bharosa డబ్బులు ముందుగా అందజేయబోతున్నారు, అలాగే రెండు సీజన్లు రబ్బీ ఖరీఫ్ 15,000 ఇస్తారా లేకుంటే 7,500 ఇస్తారా అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. అయితే అంతకంటే ముందు ఒకవేళ మీకు ఇప్పటిదాకా ఈ Rythu bharosa డబ్బులు అనేవి జమ అయితే ఎన్ని ఎకరాలకు జమ అయినాయి, ఏ జిల్లానో కామెంట్ చేయండి. ఒకవేళ జమ కాబోతే జమ కాలేదు ఏ జిల్లానో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎందుకు జమ కాలేదు అనే దానిపై నేను మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను అనమాట. అంతకంటే ముందు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి.
ఖాతాలలో
అలాగే ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే మీకు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమైద్ది అనమాట. మీరు చేసే ఈ చిన్న సాయం మరి నాకెన్నో మరెన్నో వీడియోలు చేయడానికి తోడ్పాటుగా ఉంటుంది. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత Rythu bharosa కింద ఎకరానికి 7,500 చొప్పున అందిస్తా ఉన్న విషయం తెలిసిందే. అయితే ఈ పాటికి ఈ Rythu bharosa డబ్బులు అనేవి రైతుల ఖాతాలో చేయాల్సి ఉండే ఈ నెలాఖరు నుంచి అంటున్నారు. కానీ ఈరోజు తారీఖు 20/11/2024 బుధవారం నాడు ఈ Rythu bharosa డబ్బులని రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. అయితే మీ నుంచి ఒక సమాచారం అయితే నాకు కావాలి. ఏంటంటే ఈ Rythu bharosa డబ్బులు అనేవి 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ రెండు సీజన్లు అంటే రబ్బీ ఖరీఫ్ కలిపి 15,000 ఈ Rythu bharosa డబ్బులు జమ చేస్తే మంచిగా ఉంటుందా, లేకుంటే 15 ఎకరాల నుంచి 20 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ ఒక సీజన్ 7,500 డబ్బులు అనేవి జమ చేస్తే మంచిగా ఉంటుందా అనే దానిపై మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ పాటికే ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ విషయంపై కసరత్తు చేసి ఒక సబ్ కమిటీని అయితే విధించిందనమాట. అంటే ఈ రెండు సీజన్లు 15,000 రైతులకు అందజేయాలా, లేకుంటే 7,500 15 ఎకరాల నుంచి 20 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ ఈ Rythu bharosa డబ్బులు అందించాలా అనే దానిపై ప్రభుత్వానికి క్లారిటీ లేకపోవడంతో సబ్ కమిటీని విధించి ఈ విషయంపై కసరత్తు చేస్తుంది. అయితే తాజాగా జరిగిన సమావేశంలో మంత్రి పొంగులేటి సీనన్న ఏమన్నారంటే, త్వరలో Rythu bharosa అంటే మొదటి విడత కోసం ఈ Rythu bharosa డబ్బులు 72,000 కోట్లను ఈ విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఈరోజు తారీఖు 20/11/2024 బుధవారం నాడు ఈ Rythu bharosa డబ్బులని రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి.
అయితే మరి ఈ Rythu bharosa డబ్బులు ఈనాటికి ఎప్పటికో జమ కావాలి. కానీ సాంకేతిక కారణాలు అంటే రైతు రుణమాఫీ చేశారు కానీ అందరు రైతులకి ఈ రైతు రుణమాఫీ అనేది అందలేదన్నమాట. 2 లక్షలకి వాళ్ళకి కొద్దిమందికి అయింది, కొద్దిమందికి కాలే. అలాంటి సాంకేతిక కారణాలు రావద్దనే ఉద్దేశంతో ఒక సబ్ కమిటీని విధించి ఈ Rythu bharosa డబ్బులు తెలంగాణ రైతులందరికీ ప్రతి ఒక్కరికి అందజేయాలనే ఉద్దేశంతో చేశారు. కానీ ఈ ప్రతిపక్షాలు గట్టిగా ప్రశ్నించడంతో, రైతులు ఆందోళనతో ఉండడంతో, ప్రభుత్వంపై వ్యతిరేకం పెరిగిపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఈ Rythu bharosa డబ్బులను ఈ రోజు నుంచి అందజేయాలని కసరత్తు చేసింది. అయితే ఇప్పటికీ ఇంకా న్యూస్ అయితే లేదు ఎన్ని ఎకరాల వరకు అందజేస్తారు అనేది. కాకపోతే ఒక అంచనా ప్రకారం అయితే 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ ఈ Rythu bharosa డబ్బులు ముందుగా అందజేస్తారు. మొదటి విడతలో అందజేసి ఆ తర్వాత రెండో విడత లేదా మూడో విడతలో మరి పెంచుకుంటా 15 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అందజేస్తాం అని అంటున్నారు. మరి రబీ ఖరీఫ్ రెండు సీజన్లు 15,000 అందజేస్తారా లేకుంటే 7,500 అందజేస్తారా అనే దానిపై కూడా ఇంకా మనకి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మరి ఈ పాటికే మరి ఈ Rythu bharosa డబ్బులు అనేవి ఇంకా రైతుల ఖాతాలలో జమ చేయాలి. ప్రభుత్వం ఎలాంటి ఆలోచనతో ఉన్నా గిట్ట రైతులను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రైతులందరికీ న్యాయం చేకూర్చి రైతుల ఖాతాలు అందరి ఖాతాలలో డబ్బులు ఒకే విడతలో అందజేయాలని నా మనవి. Thank you for watching.